పుస్తకాలు చదివారు, కానీ వాళ్ళ అంబిషన్ ఏంటి అని కనుక్కునే ప్రయత్నం చేశారు, అన్వేషించారు, ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకున్నారు, ఆ టార్గెట్ కోసం శ్రమించారు, కష్టపడ్డారు, ఎన్ని ఆటంకాలు రాని దాన్ని ప్రేమించారు. మీ అమ్మ నాయన మిమ్మల్ని ప్రేమిస్తారు కాబట్టి మీరు ఏది అడిగినా సరే ఇచ్చే ప్రయత్నం చేస్తారు. ప్రేమ కాకుండా ఇంకోటి ఉంటే ఏ పోతే పక్కింటి వాళ్ళు ఉన్నారనుకోర్రి, వాళ్ళకి పోయి మీరు ఏది అడిగితే అది ఇస్తారా? పక్కింటి వాళ్ళు అమ్మ నాయన మీకు ఇస్తారా? బా ఎందుకు ఏరు? ఆ ప్రేమ అనేది ఉండదు. మీ అమ్మ నాయనకు ఉంటుంది మీ మీద ప్రేమ, పక్కింటి వాళ్ళకి మీ మీద ఎందుకు ఉంటుంది? వాళ్ళ మీద ఉంటుంది కదా, అవునా కదా? అట్లా. సో మీ అంబిషన్ని ప్రేమించే ప్రయత్నం చేయండి. ప్రేమిస్తే ఎన్ని కష్టాలు రాని, ఎన్ని ఆటుపోట్లు రాని, ఏమన్నా రాని, లేదు రాబోయ్ నేను సాధిస్తా, నేను సాధిస్తా, నేను సాధిస్తా అనే ఆలోచన వస్తుంది. ఈ ఆలోచన మనకు స్కూల్లో కాలేజీలోనే మొదలు కావాలి.